అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన 4000 రూపాయల పెన్షన్ ఇచ్చి తీర్థము.
చెయ్యగలిగిందే చెప్పాలి, చెప్పింది ధైర్యంగా చెయ్యాలి.
100% తీరుస్తాను నేను చెప్పను, ఎందుకంటే నేనేం దేవుడిని కాదు. కాంగ్రెస్ కార్యకర్తల దెబ్బకు
కారు షెడ్డుకు పోయింది, బయటికి రాదు.
ఓకే అమ్మా, చాలా సంతోషం. షెడ్లో ఉంది కదా కారు, ఎంత బలంగా వస్తుందో, రేవంత్ రెడ్డి ఎక్కడ కొట్టుకపోతాడో మీరు నేను ఇద్దరం చూద్దాం.
కారు గుర్తని చెప్పినా అంటే అన్నారు, తిట్టే తిట్టారు. మా అక్కల దగ్గరకు పోయారంటే పొరకట్ట తీసుకొని చీపురు కట్ట తీసుకొని సింగారిస్తారు మిమ్మల్ని. రేవంత్ రెడ్డి రాజకీయాలలో ఉన్నంతసేపు ఏది జరగదు, ఒకటే జరుగుతుంది, కేసీఆర్ తో కొట్లాడేది.
అందుకే కదా నీ మెడలు ఇరు కొడతాను నేను, ఎందుకన్నా దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నాకు కొడుకు అనుకుంటున్నామేమో.
మనకు మంచి రోజులు వస్తాయని ఇద్దరు సర్పంచ్లను తెచ్చుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు. ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ, పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు.
అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరు రావాడు?
ఒక 2 సంవత్సరాలు ఓపిక పట్టండి, ఇంకా 3 ఏళ్ళు ఉంది జనరల్ ఎలక్షన్కి. చివరి సంవత్సరంలో రాజకీయాలు చేద్దాం.
గమ్మతైపోయినా నువ్వు మనిషి ఈ మధ్య.
ఆయన చూస్తే ముఖ్యమంత్రి లెక్క అనిపించలేదు.
నేనేం పెద్ద ఇంజనీర్ని కాదు, పెద్ద మేధావిని కాదు.
నేను గుంపు మేస్త్రిని. ప్రభుత్వాన్ని నడపడం అనేది గుంపు మేస్త్రి పాత్ర.
కేసులకు ఎవరు భయపడతారా?
ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
జైళ్లకు కేసులకు భయపడితే నేను తెలంగాణ ఉద్యమం చెప్తాను.
మంచోడు మంచోడు అని మీరు సర్ది కట్టారంటే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చినా ఇంకేమన్నా ఉంటే పెట్టాలి. మన సమస్యలు తెలవాలి, మనతో ఉండాలి, మన సమస్యలు పరిష్కరించడానికి.